ఈ వీడియో చేయకూడదు చేయకూడదు అనుకుంటూ ఉండబట్టలాగా చేస్తున్నానండి. నేను బేసికల్లీ ఒక సినిమా యాక్టర్గా pawankalyan అంటే కొన్ని కొన్ని సినిమాలు నాకు ఇష్టమే. నేను అతని సినిమాలు చూస్తాను. అందరికీ నచ్చిన అజ్ఞాతవాసి కూడా ఏదో ఒక దశలో నాకు నచ్చింది. అంటే దాన్ని బట్టి మీకు అర్థం కావాలి నాకు pawankalyan అంటే ఎటువంటి హేట్రెడ్నెస్ లేదని. ప్రొడ్యూసర్ కోలుకోవడానికే మూడు నాలుగు నెలలు పట్టిందంట అజ్ఞాతవాసి నుంచి. కానీ అన్ఫార్చునేట్లీ నేను ఆ షోలోనే కోలుకొని సంతోషంగానే బయటికి వచ్చా. కానీ నా జీవితంలో నేను కోలుకొని కోలుకోలేక డీహైడ్రేట్ అయ్యి మైండ్ అంతా అదేందో అదేదో చిరంజీవి చెప్తాడు చూడండి, కెమికల్ గడిబిడైపోయి అవన్నీ అయిన సినిమా ఏదైనా ఉందంటే అది హరిహర వీరమల్లేనండి. మొన్న నైట్, నిన్న కాక మొన్న నైట్ చూడటం మొదలు పెడితే ఇవాళ పొద్దున ఎండ్ అయింది కాబట్టి నేను మీకు ఈ వీడియో పెడుతున్నా. హరిహర వీరమల్లు ప్రైమ్లో పెట్ ప్రైమ్ amazonprimeలో వచ్చింది. చాలామంది నా శ్రేయోభిలాషులందరూ చూడొద్దు చూడొద్దు అన్నారు. నేనంటే గిట్టని వాళ్ళంతా చూడమని చాలా ప్రోద్బలం చేయటం వల్ల చూసి చూడాల్సి వచ్చింది. చూసిన తర్వాత నాకు నేను రెండు నిమిషాలు కాదు కానీ ఒక పది నిమిషాలు మౌనం పాటించుకున్నాను. అంత అంత భయంకరమైన సినిమా నా లైఫ్లో. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే డబ్బులు ఇస్తే ఏ సినిమా అయినా చేస్తాడా pawankalyan అని అనిపించిన సినిమా ఏదైనా ఉందంటే అది హరిహర వీరమల్లు. ఆ రాజకీయాలు చేసుకోవడానికి నాకు డబ్బులు కావాలి కాబట్టి నేను ఈ సినిమా సైన్ చేశానని మీ హరిహర వీరమల్లు ఛాన్సాలు చెప్పాడు. నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే మొన్న స్టేజ్ మీద pawankalyan చేయబట్టుకుని చిలిపి గెంతులు గెంతుతూ ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసి గిల్లడానికి ప్రయత్నం చేసిన ఒక ఆర్టిస్ట్ ఉంది కదండి, సినిమాలో ఎక్కడుందని చాలాసేపు రీసెర్చ్ చేసా కానీ కనపడలేదు. pawankalyan గారు, మీ మీద అంత ప్రేమ కురిపించిన ఆర్టిస్ట్ని మీరు సినిమాలో ఎడిటింగ్ ద్వారా కట్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. ఫస్ట్ ఆవిడ మళ్ళీ ఆమె సీట్స్ కలపాలని ఆమె ఫ్యాన్స్ అసోసియేషన్గా నేను డిమాండ్ చేస్తున్నా. ఇక సినిమా కథ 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 అంటూ ఏం లేదు అసలు. అది దాని ఆ సినిమా కూడా నేను చెప్పలేను. ఆ సినిమా బాగాలేదని చెప్పను, బాగుందని చెప్పను. అది కానీ మీరు చూశారంటే మీ జీవితానికి ఒక రిప్, ఒక రోజంతా మీ డే స్పాయిల్ అవుతుంది. ఔరంగజేబ్ అంటాడు pawankalyan హరిహర వీర, ఫస్ట్ హరిహర వీరమల్లు దగ్గర నుంచి లా మొదలై లాస్ట్కు వీర దగ్గర ఎండ్ అవుతాడు. తన పేరు వీర అనే పేరుకు వస్తుంది సెకండ్ హాఫ్కి వచ్చేసరికి. ఇక అన్నిటికన్నా గలీజ్ విషయం ఏంటంటే నిధి అగర్వాల్తో రొమాంటిక్ సీన్స్ పెట్టినారండి పవన్ కళ్యాణ్కి. అన్నా నీకు దాదాపు అరవై ఏళ్ళు దగ్గరకు వచ్చినాయి, నువ్వు రొమాన్స్ చేయడంలో మాకేం సమస్య లేదు. ఇంకా అదేదో ఒక ఒక హిజ్రా ఎక్స్ప్రెషన్స్ పెడతావన్నాను, ఇట్లా ఇట్లా అవి ఏవేవో పాత సినిమాల్లో పెట్టినావు, అప్పుడు చిలిపిగా ముద్దుగా బాగున్నాయి. ఒక మగాడు, అది ఖుషీలో కూడా ఉంటుందండి, మన ఖుషీలో అమ్మాయిలాగా యాక్ట్ చేస్తాడు pawankalyan. ప్రతి సినిమాలో ఏదో ఒక సీన్లో అది అమ్మాయిల, అది మళ్ళీ అది ఏంటో అది ఎవరికి ఎవరికి డెడికేట్ చేస్తాడో సీన్స్ నాకు తెలియదు, కానీ ప్రతి సీన్లో అది ఆడపిల్లలా కొన్ని ఎక్స్ప్రెషన్స్ పెడతాడు. ఈవెన్ అజ్ఞాత అత్తారింటికి దారేదిలో కూడా ఉన్నాయి కొన్ని సీన్స్ అట్లాంటివి. అవి లేకుండా తన సీన్ ఎండ్ కాదు. సరే హరిహర వీరమల్లులో దానికి స్కోప్ లేదనుకుంటే అక్కడ కూడా ఇరికిచ్చాడు. ఎందుకు ఇరికిచ్చాడో మరి నాకు తెలీదు.
ఒక అమ్మాయి మనల్ని చూసి నవ్వుతుంది అన్నప్పుడు ఒక మగాడు ఏం చేస్తాడు? ఎయిదర్ తిరిగి నవ్వడం జరుగుతుంది, లేదా తలదించుకోవడం జరుగుతుంది. కానీ మన హరిహర వీరమల్లు ఏం చేస్తాడు తెలుసా? ఆ అమ్మాయిని చూసి అదో క్రింజ్ ఎక్స్ప్రెషన్ పెడతాడండి. అది ఒక ఆడ మగాళ్ళు కలిపిన ఒక ఎక్స్ప్రెషన్ పెడతాడు. ఎందుకు పెడతాడో అది ఆయనకే తెలియాలి. ఇటువంటి ఎక్స్ప్రెషన్లు రెండు మూడు చోట్ల అసలు ఆయనకు దండేసి దండం పెట్టాలండి. ఆయన యాక్టర్ అంట, కొరియోగ్రాఫర్ అంట, ఎక్కడ కొరియోగ్రాఫ్ చేశాడో నాకు తెలీదు. ఏదేమైనా నేను చెప్తున్నా మీకు, see at your own risk. Cinema మీద ఎటువంటి హేట్రెడ్నెస్ లేకుండా, పాపం ఎవడు రివ్యూ సినిమా బాగాలేదని మాత్రమే రివ్యూస్ ఇచ్చారు రివ్యూయర్స్. సినిమా బాగాలేకపోవడం కాదండి, అది సినిమానే కాదు. కార్టూన్ నెట్వర్క్కి ఎక్కువ, సీరియల్కి తక్కువ. ఫర్గెట్ అబౌట్ మూవీ. అది పరిస్థితి హరిహర వీరమల్లుది.